Good morning sir. 2008 కంటే ముందు DSCలో SGT వాళ్ళకి School Assistant వాళ్ళకి SGT రాసుకునే ఛాన్స్ ఇచ్చారు. అసలు టెట్ లేదు, ఏది లేదు. డైరెక్ట్ వాళ్ళు ఎగ్జామ్స్ రాసి వాళ్ళు టీజీటీ కొట్టుకున్నారు సార్. వాళ్ళు ఇప్పుడు సరిగ్గా చదువు చెప్పనట్ట, వాళ్ళకి నాలెడ్జ్ లేనట్ట. మరి మాకెందుకు ఇంత అన్యాయం? School Assistant వాళ్ళకి అసలు 1-2 పోస్టులు కూడా లేవు. బీఈడి వరకు చదివించిందని పేరెంట్స్ బాధపడడం, బీఈడి వరకు చదివిందని మేము బాధపడడం, చూడబోతే ఒక పోస్ట్ లేదు, బుక్ పట్టుకుందాం అంటే భయం వేస్తుంది. టైం వేస్ట్ చేసుకొని అప్పు తెచ్చుకొని చదువుకొని ఇన్ని ఇబ్బందులు పడి మళ్ళీ అసలు పోస్టులే లేనప్పుడు నేను ఇంత రిస్క్ చేసుకొని ఏం లాభం అనిపిస్తుంది. ఏం చేయాలి సార్ అసలు? మీరు ఒక్కసారి సరే మీరు ఎమ్మెల్సీ ఆ సార్ దగ్గరికి మీరు రమ్మంటున్నారు. మేము అంత దూరం పల్లెటూర్లలో నుంచి వస్తాము, రాలేము, మా పరిస్థితులు వేరే ఉంటాయి సార్. దయచేసి School Assistant వాళ్ళకి SGT రాసుకునే ఛాన్స్ ఒక్కటి ఇప్పించండి మాకు. ఎందుకంటే ఆల్రెడీ 2008 దానికంటే ముందు ఎన్నో ఎగ్జామ్స్ బీఈడి చేసిన వాళ్ళు టీటీసీ జాబ్స్ రాశారు కాబట్టి వాళ్ళు కూడా ఇప్పటికీ రన్ అవుతున్నారు. కాబట్టి దయచేసి ఈ టెట్టు ఇవన్నీ కాకుండా దయచేసి సార్ School Assistant వాళ్ళకి SGT రాసే ఛాన్స్ ఇప్పించండి సార్ దయచేసి. ఇది బాగా అసలు ఏడుపు వస్తుంది ఈ విషయంలో. టీటీసీ వాళ్ళు చెప్పగలిగేంత చదువు బీఈడి చేసిన వాళ్ళు చెప్పలేరనా? లేకపోతే అసలు ఈ జీవో ఎవరు తెచ్చారు, ఎందుకు తెచ్చారు, దీనికి అసలు దీని కారణం ఏంటి? మరి ప్రమోషన్స్ ద్వారా బీఈడి వాళ్ళకు అన్యాయం జరుగుతుంది కదా, ప్రమోషన్స్ ద్వారా School Assistant కొట్టుకుంటున్నారు కదా SGT ఆల్రెడీ చేసేవాళ్ళు. మరి School Assistant వాళ్ళు ప్రిన్సిపల్కి వెళ్ళిపోతున్నారు కదా. మరి ఎలాగో School Assistant జాబ్స్ అయితే ఫిలప్ అవుతున్నాయి, మాకు ఇంకేం మిలుగుతుంది సార్? అసలు ఏం చేయాలి మేము ఇప్పుడు? ఈ గ్రూప్స్ ఇవన్నీ ఈ చదవగలుగుతామా మేము ఈ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ తోటి? దయచేసి అర్థం చేసుకోండి సార్.